ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు దీపపు స్టాండ్ అయితే చేసుకుంటున్నాను. ఇది చాలా స్టాండర్డ్గా ఉందని చెప్పేసి నేను చేస్తున్నాను. ఇది ఎంతసేపటికి తెగట్లేదండి, చాలా స్టాండర్డ్గా ఉంది. దీన్ని ముందుగా టేప్తో మెజర్మెంట్ తీసుకోవాలి, సగం రెండు ఈక్వల్గా ఉండేటట్టు. అయితే నేను టేప్తో తీసుకున్న తర్వాత అడ్జస్ట్లు అయితే కట్ చేసుకుంటున్నాను, ఎక్కువ తక్కువ లేకుండా చాక్తోనే కట్ చేసుకుంటున్నాను. ఇంకా సిజర్ అయితే దీనికి అసలు సెట్ అవ్వట్లేదండి. ఇట్లా ఉన్నప్పుడైతే కట్ చేసుకోవడానికి వాలుగా ఉంది, కానీ సెంటర్లో కట్ చేయడానికి అయితే వాలుగా లేదు. తర్వాత కార్డ్బోర్డ్ తీసుకున్నాను. ఈ బాక్స్ అయితే ఈ బాక్స్ కూడా చాలా స్టాండర్డ్గా ఉంది, అందుకని చెప్పి ఒక లేయర్తో అయితే చేస్తున్నాను deepam stand. చాక్తో ఎక్కడ కొద్దామా అని చెప్పి అయితే తెలియట్లేదు, అందుకని చెప్పేసి ఇటు నుంచి ఇటు సైడ్ అటు సైడ్ నుంచి కట్ చేస్తున్నాను. ఇది కూడా చాలా స్టాండర్డ్గా ఉంది. దీన్ని కూడా ఫోర్ ఇంటూ ఫోర్ అయితే మెజర్మెంట్స్తో అయితే కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకుంటే మనకి ఈక్వల్గా తెలుస్తుంది, అన్నీ ఒకే ఈక్వల్గా వస్తాయి. తర్వాత నీట్గా లేదని చెప్పేసి సైడ్న అడ్జస్ట్ అయితే కట్ చేస్తున్నాను. మళ్ళీ ఇది కూడా చాలా స్టాండర్డ్గా గట్టిగా ఉందండి. ఎంతసేపటికి నా బలవంతా దీనికే ఉపయోగించినట్టుగా ఉంది. చాలా గట్టిగా అయితే ఉన్నాయి, అట్ట ముక్కలే కదా అని తీసేయకూడదు. ఆ అట్ట ముక్కలు మొత్తం కట్ చేసిన తర్వాత నేను లెంత్ ఎలా ఉంటుందా అని చెప్పేసి అవి పెట్టేసి చూస్తున్నాను. తరువాత అయితే ఆ అట్ట ముక్కలకి అడ్జస్ట్లో కొంచెం టేప్ అయితే వేశాను, వైట్ టేపు. ఎందుకంటే అవి కన్నాల్లాగా ఉన్నాయి, తర్వాత చూడటానికి బాగోదని చెప్పేసి నేనైతే టేప్ వేసి తర్వాత అయితే పెయింట్ చేశాను, ఎల్లో పెయింట్, రెడ్.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, ఫుల్ వీడియో అయితే చూడటానికి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి.
ఇలా అన్నింటికి టేప్ అయితే వేసేసాను. ఇలా వేసిన తర్వాత అయితే ఎల్లో పెయింట్ తీసుకొని ముందుగా ఆ గొట్టాలకైతే వేసేసాను పెయింట్. నేను ఇది టూ డేస్ చేశానండి వీడియో అయితే. ఒక రోజు అయితే ఇలా కట్ చేసుకుంటాం, టేప్ అతికించుకోవటం, తర్వాత అయితే ఎల్లో పెయింట్ అయితే టూ లేయర్గా అయితే వేసాను. ఇలా వేసిన తర్వాత ఎండ్లో అయితే ఆరపెట్టేసిన తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ ఇంకో ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ఈ రోజు వరకు ఈ ఎల్లో పెయింట్ వేయటమే సరిపోయింది.
పెయింట్ వేసి ఆరిపోయిన తర్వాత నెక్స్ట్ డే అయితే ఒక రోజులో అయితే అయిపోయింది. ఒక రోజులో ఇలా పెయింట్ వేయటం. నెక్స్ట్ డే మళ్ళీ కంటిన్యూ చేశాను అనమాట. వీటికి ఇంకా డెకరేషన్ చేయటం. ముందు రెడ్ మార్కర్తో అయితే ముందుగా డ్రా చేసుకుంటున్నాను. కొన్ని ఒక డివోషనల్ లుక్ వచ్చేలాగా అయితే నేను డ్రా చేసుకుంటున్నాను. ఎల్లో దాని మీద రెడ్ కలరు పెయింట్ వే వేసిన మార్కర్తో డ్రా చేసినా కానీ చాలా అందంగా అయితే ఉంటుంది కదా. ఎప్పుడు పసుపు కుంకుమలాగా ఎల్లో దాని మీద రెడ్ అయితే లుకింగ్ బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. నేను కలువ పూలు అయితే వేస్తున్నాను. ఎక్కువగా అష్టదళ పద్మం ఇలా కలువ పూలు అయితే వేస్తాను. ముగ్గులైనా ఏదైనా కానీ కొంచెం అవి చూస్తే కొంచెం అదొక డిఫరెంట్ ఫీలింగ్ అయితే వస్తుంది. అందుకని చెప్పేసి అలా చేస్తాను. అన్నింటికి అలాగే డివోషనల్ లుక్ వచ్చేలాగైతే మార్కర్తో డ్రా చేస్తున్నాను. స్టాండ్గా ఉండే వాటికైతే అయిపోయింది. తర్వాత కింద పైన బేసి ఉన్న ఆ కార్డ్బోర్డ్స్కి అయితే వేస్తున్నాను. ఫస్ట్ పైన ఉండే వాటికి కలువ పూలు వేసాను. కింద అది అతికించేదానికైతే నేను ఏ డ్రా అయితే వేయట్లేదు. చుట్టూ రౌండ్ బోర్డర్స్ అయితే వేస్తున్నాను. పైన ప్రమిద పెట్టుకుంటాం కదా, దానికైతే నేను తామ కలువ పూను అయితే వేసాను డ్రా. మళ్ళీ వాటికి రెడ్ వేసిన తర్వాత మళ్ళీ వైట్ పెయింట్ వేయటంలో ఇంకా లుకింగ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎప్పుడైనా రెడ్ కాంబినేషన్లో వైట్ కూడా షేడ్ లీటన కొంచెం బాగుంటుందని చెప్పేసి వీటికి కూడా నేను షేడ్లు అయితే ఇచ్చాను. వైట్ కలర్ షేడ్లు ఇచ్చాను అనమాట. ముందుగా చూసుకుంటున్నాను ఎలా ఉంటుందా, ఇది స్టాండర్డ్గా ఉంటుందా లేదా అని చెప్పి. తర్వాత వైట్గా షేడ్లు ఇస్తున్నాను వైట్ పెయింట్తో. ఈ దీపపు స్టాండ్ మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ డివోషనల్ కార్డ్బోర్డ్ ఐడియాస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమేమి ఐడియాస్, ఏమేమి కార్డ్బోర్డ్ ఐడియాస్ చేస్తే బాగుంటాయో కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. తర్వాత ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసుకోండి. Thank you for watching. Base కార్డ్బోర్డ్స్కి అయిపోయిన తర్వాత స్టాండ్గా ఉండే వాటికి కూడా వైట్ పెయింట్ని అయితే షేడ్లు అయితే ఇస్తున్నాను.
ఇట్లా పెయింట్ వేసిన తర్వాత గొట్టాలకి కూడా వైట్ పెయింట్తో అయితే చుక్కలు అయితే పెట్టేస్తున్నాను. చాలా అందంగా ఉందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching. అలాగే ఎండింగ్లో కొంచెం ఫన్ ఉంది, ఎండ్ వరకు చూడండి. కోట శ్రీనివాసరావు గారు, శ్రీకాంత్ గారు మూవీలో చెప్తారు కదా, పేస్ట్ ఏది వేస్ట్ చేయకూడదు, పిన్నిస్ ఉందా అని అడుగుతారు కదా, సేమ్ టు సేమ్ ఇక్కడ అదే రిపీట్ అయింది.
భలే ఫన్గా అయితే అనిపించింది. నేను చేసేటప్పుడైతే అలా ఏమీ అనిపించలేదు. వీడియో చూస్తుంటే మటుకి అలాగే అనిపించింది కాబట్టి మీకు కూడా షేర్ చేస్తున్నాను. మొత్తానికైతే నేను దీపపు స్టాండ్ అయితే రెడీ చేశాను. కింద అతికించడం అంత కష్టంగా లేదు, కానీ పైన అతికించడం మటుకి కొంచెం కష్టంగానే అనిపించింది. నెక్స్ట్ ఇది ఈ దీప స్టాండు స్వామివారి ముందు ఎలా దీపం పెట్టాలా అని చెప్పేసి చూసేద్దాం.